హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ ఇడ్లీ అయితే వేస్తున్నాను. డిప్సీకి అయితే స్నానం అయ్యి చేయించేసి బాదమ్స్ ఎగ్ అయితే పెట్టేశానండి. ఇంకైతే టీవీ చూస్తుంది. ఇంక టిఫిన్ అయిపోయాక టిఫిన్ అయితే పెట్టేయాలి. ఇక్కడ ఒక పక్కన బాంబే చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ బాంబే చట్నీ ఉంటే మా ఇంట్లో పండగ పండగ అండి, అంత ఇష్టంగా తింటారు. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. శనగపిండి చట్నీ అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. డిప్సీకి అయితే టిఫిన్ అయితే తినిపించేసానండి. స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా శనివారం కాబట్టి హాఫ్ డే పంపుదామని అయితే అనుకుంటున్నాను. శనివారం ఈవినింగ్ నుంచి ఊరైతే వెళ్ళాలండి అత్తమ్మింటికి. అంటే మేము వెళ్ళి ఒక ట్వంటీ డేస్ అయితే అయిపోతుంది. ఇంకా డిప్సీ కూడా కొంచెం బెంగతో ఉందని చెప్పి ఊరైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా నాకైతే ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి ఇంకా ఆయన అయితే స్కూల్లో దింపడానికి అయితే వెళ్తున్నారు. ఇంకా మండే నుంచి అయితే యూనిఫామ్ అయితే వేసి ఫోటోలు అయితే తీస్తారంటండి. అందుకని చెప్పి ఇంకా మండే అలాగే ట్యూస్డే రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఆ టూ డేస్లో ఏదో ఒక రోజు అయితే కంపల్సరీ తీయించుకోవాలి. ఇక్కడ ఇంకా కిందకైతే బాటిల్ అయితే వేస్తున్నాను, వాటర్ అయితే వస్తుందని. వచ్చేటప్పుడు అయితే ఇంకా ఆయన అయితే తీసుకుని వస్తారండి పైకి. అంటే చెప్పాను కదా, మేడంతో కూడా చెప్పానండి, ఇంకెలా ఊరైతే వెళ్తామండి, మండే రమ్మంటే ఓకేనండి, ట్యూస్డే అయితే రమ్మని అయితే చెప్పారు. ఇంక ఇక్కడ కొన్ని బట్టలు ఉన్నాయి, ఊరు వెళ్తే స్మెల్ అయితే వస్తాయి కదా, కొంచెం తడిగా ఉంటాయని ఇలా ఎండ వస్తే ఎండలు అయితే వేసేసానండి. అవన్నీ కూడా మడతైతే పెట్టుకోవాలి. ఇంకా డిప్సీని స్కూల్లో వదిలేసి అయితే ఆయన అయితే వచ్చేసారు. ఇంకా మేమిద్దరం అయితే టిఫిన్ అయితే తింటున్నాము. ఒక పక్కన టీ అయితే పెట్టేసి వచ్చానండి గ్యాస్ మీద. కర్రీ వచ్చేసి పప్పు టమాటా అయితే వండుతున్నాను. ప్రాసెస్ ఇంకా అందరికీ తెలిసిందే కదండి. ఇంకా మా ఇద్దరికే కాబట్టి నేను దీంతో రెండు అయితే వేసుకున్నాను. వేసుకుని కొంచెం కడిగేసి నానబెట్టుకుని అయితే ఉంచుకున్నానండి. నానబెట్టుకుని ఉంచుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అవేంటో మీకైతే చెప్తాను. చాలా మంచిదండి. ఇంకా రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వునైతే కరిగిస్తుంది. అలానే మనకి షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా అయితే చాలా మంచిది. ఇందులో ఐరన్, పొటాషియం ఇంక ఇవన్నీ అయితే లభిస్తాయి కదా. సో రోజు పప్పు అయితే తినలేం కాబట్టి వారానికి త్రీ టైమ్స్ అయినా పప్పు తినడం వల్ల చాలా మంచిదండి. ఒక పక్కన రైస్ కూడా ఉడికిపోతుంది, ఇంకొక పక్కనేమో తాగడానికి వాటర్ అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే అన్నం అయితే వాష్ చేసుకోవాలి.
కొన్ని బట్టలు ఉంటే ఉతికేసానండి. అంటే ఊరైతే వెళ్తాం కదా, ఎంత ఎర్లీగా ఆరితే అంత ఎర్లీగా అయితే మనం కొంచెం తడిగా ఉన్నవైతే వెనక్కి అయితే వేసుకుని పొడిగా ఉన్నవైతే మడతలు అయితే పెట్టుకోవచ్చని బట్టలు అయితే వెంటనే ఉతికేసాను. ఎండ అయితే బాగానే కాస్తుందండి, కానీ మేము వెళ్ళే టైంకి అయితే లైట్గా చినుకులు అయితే పడ్డాయి. ఇక్కడ ఇంకా వీడియో అయితే తీస్తున్నాను, ఎండ అయితే వచ్చిందని చెప్పి. ఇంకా అన్ని రూమ్లు అయితే దులిపేశానండి. దేవుడి రూమ్ ఒకటే మిగిలిపోయింది. ఇంకా అది కూడా ఆ రోజునే దులిపేసుకుందామని చెప్పి మొత్తం అన్నీ కూడా చేస్తున్నాను. ఇంకా టీ తాగాక కాసేపు టీవీ దగ్గర కూర్చున్నాను. ఇక్కడ డొక్కా సీతమ్మ గారి ఇల్లు కోసం అయితే చెప్తున్నారండి, అది చూస్తూ కూర్చున్నాను కాసేపు. ఇంక ఇక్కడ క్లీనింగ్ చేద్దామని చెప్పి దేవుడి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఇవన్నీ కూడా తీసైతే ఉంచుకుంటున్నానండి. అంటే ముందు సామాను అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా తోముకోవాలి. మొత్తం అన్నీ కూడా పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు పువ్వులన్నీ ఉంటాయి కాబట్టి ఆ పువ్వులు అయితే తీస్తున్నాను. ఇదైతే నేను ఆషాఢంలోనే చేశానండి. శ్రావణంలో దులుపుకోకూడదని అయితే అన్నారు కదా, అందుకని ఇది ఆషాఢం ఇంకొక టూ డేస్ ఉందనగా అయితే నేను ఇలా క్లీన్ అయితే చేసేసాను దేవుడి రూమ్ కూడా. అంటే నా పూజ అయితే ఊర్లో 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 చేసుకున్నా కానీ ఇక్కడ కూడా మనం పాస్ అయితే ఉంచకూడదు కదండి, అందుకని చెప్పి ఇక్కడ కూడా ఇలా క్లీన్ అయితే చేసేసుకుని పూజకి వెళ్ళే ముందైతే నేను ఇల్లంతా మాప్ అయితే పెట్టుకొచ్చేస్తాను. ఇంక ఈ ఫొటోస్ అన్నీ కూడా నేను మొత్తం అన్నీ కూడా తీసేసానండి. తీసేసి కింద ఉన్న పేపర్లు కూడా మార్చేసాను. చాలా డస్ట్ అయితే వచ్చింది. ఇంకా ఇవన్నీ కూడా నేను తడి క్లాత్ అయితే తీసుకుని అన్నీ తుడిచేసుకుని మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకుని ఒక పక్కనైతే పెట్టుకున్నాను. అవన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్త పేపర్లు అయితే వేసానండి. ఇంకా చాలా డస్ట్ వచ్చింది. అంటే మనం అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసినా కానీ కిందకైతే వెళ్ళిపోతాయి కదా, ఇంకా అదంతా కూడా చాలా డస్ట్ కింద అయితే వచ్చేసిందండి. మొత్తం కూడా ఇల్లంతా కూడా నేను పైన ఇదంతా కూడా దులిపేశాను. క్లీన్ అయితే చేసేసుకుని ఇలా అయితే ఉంచుకున్నానండి. ఇక్కడ ఇంకా కొత్త పేపర్లు అయితే వేస్తున్నాను. దేవుడికి సంబంధించి స్టిక్కర్లు అయితే దొరుకుతున్నాయంట. అవి ఎక్కడ ఉంటాయో ఒకసారి కనుక్కొని అయితే తీసుకోవాలండి. న్యూస్ పేపర్లు వేయటం వల్ల అంత అందంగా అయితే ఏమీ కనిపించట్లేదని అయితే నాకైతే అనిపిస్తుంది. దేవుడి పీటలకు వేసుకునే స్టిక్కర్లు అయితే ఉంటాయంటండి. అవి ఎక్కడ అమ్ముతారో కనుక్కొని అయితే తీసుకోవాలి. పేపర్ పెట్టుకున్నానండి. ఇంకా ఇవి దేవుడి పని చేసే ముందైతే మనం కొంచెం శ్రద్ధగా నీట్గా అయితే చేసుకోవాలి కదా. తలస్నానం అయితే చేసేసాక ఇవన్నీ అయితే చేయడం మొదలైతే పెట్టానండి. అంటే కొంచెం నిష్టగా అయితే చేయాలి కదా, మొత్తం ఫొటోస్ అన్నీ తీసుకున్నామని. ఇంకా ఇక్కడ ఇవంతా కూడా మొత్తం తుడుచుకొచ్చేసాను. ఇవన్నీ కూడా బయట అయితే పెట్టేశానండి. దేవుడి రూమ్ కూడా మాప్ అయితే పెట్టేయాలి. ఇంకా దేవుడి రూమ్ కూడా నేను కింద మాపు పెట్టడానికి ముందు పైన ముందు బల్లంతా క్లీన్గా పెట్టుకుని గంధం అయితే కలుపుకుని ఉంచుకున్నానండి. ఇక్కడ ఇంకా గంధంలో లైట్గా వాటర్ అయితే వేసుకుని ఇలా బొట్ల కింద అయితే పెడుతున్నాను. అన్ని ఫొటోస్కి కూడా అలాగే పెట్టేశాను. అలా పెట్టడం వల్ల చాలా నిండుగా అయితే కనిపిస్తుంది. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎప్పుడైనా మనకి పువ్వులు అది లేనప్పుడు ఇంక ఈ గంధం బొట్టులతో ఉన్న ఫోటోలు అయితే కొంచెం పువ్వులు ఉన్నట్టుగా నిండుగా అయితే కనిపిస్తుందండి. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇక్కడ ఇంక ఇలా దేవుడికి అన్నీ కూడా అన్ని ఫొటోస్కి బొట్లు అయితే పెట్టేసి, నేను అనేది ఏంటంటే దేవుడి రూము ఎప్పుడు దులుపుకోవాలన్నా, అంటే ఫొటోస్ కూడా ఎప్పుడన్నా క్లీన్ చేసుకోవాలన్నా ముందు మనము నిష్టగా స్నానం అయితే చేసి తల స్నానం అప్పుడు చేసుకుంటే మంచిదండి. అంటే కొంచెం మంది నీచు తిన్నా ఏం కాదులే అని వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. ఇక్కడ ఇంక ఇలా అయితే అన్నిటికీ పెట్టేసుకున్నానండి. ఇవన్నీ కూడా నేను పెట్టేసి దేవుడి రూము క్లీన్ చేయకముందు ఒక ఫోటో అయితే తీసుకున్నానండి. ఫొటోస్ అన్నిటిని కలిపి, ఎందుకంటే ఫొటోస్ అన్నీ తీసేసాక మనం క్లీన్ అయితే చేసేసుకుని బొట్లు పెట్టుకున్నాక మళ్ళీ ఆర్డర్లో ఏది ఎక్కడ పెట్టాలో తెలియదు కదా, అందుకని ముందే ఫోటో అయితే తీసుకున్నానండి. ఆ ఫోటోని చూస్తూ ఈ సర్దుకున్న అంటే బొట్లు పెట్టుకున్న ఫోటోలన్నీ పెట్టడానికైతే వీలుగా ఉంటుందని ఒక ఫోటో అయితే తీసుకున్నాను.
ఇవన్నీ కూడా ఇలా అయితే పెట్టేసుకున్నానండి. అవన్నీ పెట్టేసుకుని కింద అయితే మాప్ అయితే పెట్టుకొచ్చేస్తున్నాను. దేవుడికి సంబంధించి వేరేగా క్లాత్లు అయితే పెడతాను. ఆ క్లాత్లు అయితే వాటర్లో ముంచి కొంచెం లైజాల్ అయితే వేసి ఇలాగ ముందైతే పెట్టుకొచ్చేస్తున్నాను. ఇంకా ఇదంతా పెట్టుకొచ్చేసాక అప్పుడైతే నేను ఫోటోలు అయితే లైన్లో అయితే పెట్టుకోవాలండి. ఇందాకైతే ఫోటో తీసానని చెప్పాను కదా, ఆ ఫోటోని అయితే చూస్తూ ఈ ఫొటోస్ అన్నీ కూడా ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని పైన పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకుంటాం కదండి, అది కూడా పేపర్ అయితే తీసేసి పేపర్ అయితే మార్చేసాను. అంటే అది కూడా మనకి దేవుడికి సంబంధించే కదా. ఇంక ఇవైతే నేను అన్నీ కూడా కింద అయితే పెట్టేసుకుని పేపర్ అయితే వేసేసి అవన్నీ పెట్టేశాను. ఇంకా దేవుడి రూమే ఉండిపోద్దని అయితే అనుకున్నానండి. దేవుడి రూమ్ కూడా బాగానే అయిపోయింది. ఇంకా శనివారం మార్నింగ్ అయితే వంట అయ్యాక ఈ పని అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఊరైతే వెళ్ళాలి కదా. శనివారం అయితే మేము ఫైవ్ థర్టీకి అయితే బయలుదేరామండి. ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. ఎందుకంటే వచ్చేటప్పటికి మనకి అంత పెద్దగా పని అయితే అనిపించదని. ఇంకా నేను ఊరు వెళ్ళొచ్చాక ఇంకా ఏ పని అయితే ఉండదు. ఇంక ఇలా ఎక్కడవక్కడైతే పెట్టేసుకున్నాను. ముందు దేవుడి రూమ్ అయితే అయిపోయిందండి. అంటే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇంక దేవుడి రూమ్ ఒకటే మిగిలిపోద్దేమో ఎలాగానైతే అనుకున్నాను. ఇంక ఇక్కడైతే మొత్తం కూడా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము ఊరి నుంచి వచ్చాక పూజలు చేసుకోవాలి. ఇంకా అలానే మునిగిపెళ్ళి అయితే నేను కొన్ని కబోర్డ్స్ అయితే దులపాలి, హాలు అలాగే బెడ్రూమ్స్ అయితే దులపాలి. అది ఎంతవరకు అవుతుందో తెలీదు. ఇంక ఇక్కడ ఈ పసుపు కుంకుమది కూడా నేను క్లీన్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటేనే మొత్తం అన్నీ డీప్ క్లీనింగ్ కదా. ఇంకా అవన్నీ కూడా క్లీన్ అయితే బయట అయితే చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా వంట అయ్యాక కొన్ని సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా అయితే తోమేసుకుని ఇంకా ఈ గ్యాస్ కౌంటర్ అయితే ఇలాగా క్లీన్ అయితే చేసేసానండి. ఎప్పుడు ఊరెళ్ళినా కూడా నేను గ్యాస్ కౌంటర్ని ఇంక ఇలానే క్లీన్ అయితే చేసేసుకుని ఉంచుకుంటాను. వచ్చేటప్పటికైతే ఏదో ఫ్రెష్గా అయితే ఉంటుందండి. మళ్ళీ పని కిందే ఉంటుంది కదా చేసుకోపోనా. ఇక్కడ ఇంకా దేవుడి సామాను కూడా ఇలా క్లీన్ చేసుకుని అయితే ఉంచేసుకున్నాను. ఎంత బాగా వచ్చినాయో చూడండి. నేను ఆల్రెడీ దీనికోసం ఒక వీడియో అయితే చేశాను కదా ఇలా రావడానికి. ఇంకా బిందె కూడా అయితే తోమేసుకున్నానండి. ఇంకా వాటర్ పడుతుంటే బిందె అయితే మొత్తం కలర్ అయితే మారిపోతుంది. ఇంక ఇలా క్లీన్ చేసుకుని దేవుడి రూమ్లో ఇలా అయితే పెట్టేసుకున్నాను. నాకు ఇంకా చాలా ఫ్రీగా అయితే అనిపించిందండి ఇంక ఇలా చేసుకోవడం వల్ల.
ఇంకా ఈ పసుపు కుంకుమ డబ్బాను కూడా నేను ఇలా క్లీన్ చేసేసుకుని కొంచెం తడిగా పొడిగా ఉంటాయి కదా, అంటే తడి పొళ్ళు ఉంటాయి కాబట్టి ఎండలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆరిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు అయితే వండుతున్నాను అన్నాను కదా, పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా పనులన్నీ అయ్యాక పప్పు తాలింపు అయితే పెడుతున్నాను. మావయ్య గారు అయితే వస్తున్నారండి రాజమండ్రి చిన్న పని ఉండి, ఇంకా భోజనానికి అయితే వచ్చామన్నాను. ఇంకా అందుకని పప్పు టమాటా వండి పొటాటో ఫ్రై అయితే పెట్టాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా అందులో నేను తాలింపు అయితే వేస్తున్నాను. ఇంక ఈ తాలింపు అయిపోయాక నేను పొటాటో ఫ్రై కూడా వండాలి. ఇంక ఈ తాలింపు పెట్టాక పప్పు ఉడకనిస్తే పప్పు టేస్ట్ అన్నది అయితే బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైందండి, అందులో నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకుని పప్పు అయితే ఒక త్రీ మినిట్స్ అయితే అలా ఉడికించుకున్నాను. ఇంకా అక్కడ అదైతే అయిపోయింది. ఇంకా ఇవి కూడా ఆరిపోయినాయి, దేవుడి రూమ్లో పెట్టేసుకున్నాను. ఎక్కడక్కడ ఉంటే కొంచెం మనకి నీట్గా అయితే ఉంటుంది కదా. ఇంక ఇవి కూడా నేను పెట్టేశానండి. ఇంక ఇక్కడ నేను బంగాళదుంప ఫ్రై పెడదామని చెప్పి బంగాళదుంపలు పీల్ చేసుకుని అక్కడైతే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను. అప్పుడే ఊరు వెళ్ళటం కదండి, ఇంక ఇవన్నీ పనులు చేసుకోవడం హడావిడి కింద అయితే అయిపోయింది. ఇంకా డిప్సీని అయితే నేను హాఫ్ డేనే పంపించాను. స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి. భోజనం అయితే పెట్టేశాను. వాళ్ళ తాతయ్య ఎప్పుడు వస్తారని అయితే ఎదురు చూస్తుంది. ఇంకా మావయ్య గారు వస్తారని చెప్పి ఇక్కడ పొటాటో ఫ్రై అయితే పెడుతున్నాను. అంటే కొంచెం లేట్గానే వచ్చారు. మావయ్య గారు వచ్చి ముందైతేనే పెట్టానండి. ఇంకా మావయ్య గారు వచ్చి మావయ్య గారు తిన్నాక ఆయన ఆయన తిన్నాక నేను ఇంకా మనకేమన్నా లేకపోయినా పప్పు కర్రీ వండినప్పుడు వడియాలు అయితే కంపల్సరీ ఉండాలి కదా. ఇక్కడ ఇంక వడియాలు అయితే వేపుతున్నానండి. ఇవైతే అమ్మ అత్తమ్మ అయితే పంపించారు. అప్పుడు అయితే ఉన్నాయి, ఇంకా అయిపోయి అయితే వస్తున్నాయండి. మళ్ళీ పంపించమని అయితే అడగాలి. ఇంకా వడియాలు అయితే వేపేసి మావయ్య గారికి అయితే ఇచ్చేసానండి. ఇక్కడ ఇంకా మావయ్య గారి ప్లేట్ అయితే ఇలా అయితే రెడీ చేశాను. అంటే మావయ్య గారు తిన్నాక మేమిద్దరం తిందామని చెప్పి మావయ్య గారికి అయితే వడ్డించేసాను. ఇదండి వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.